ఏం చెప్పినారు? ఉన్నావా? సరే, ఎంత?
15.
ఒకటి అది. ఎక్కడి నుంచి వచ్చా?
దొడ్డిపల్లి.
దొడ్డి బెల్లగల్. నెంబర్ రేపు
79 95 24 95 28.
79 95 24 95 28. ఓకే. నమస్కారం. ఏం చెప్పినాం?
80 చెప్పాను.
80. ఎక్కడి నుంచి వచ్చారు?
కప్పలు
కప్పుగల్ మాన్యం నుంచి వచ్చారు. ఓకే. ప్రస్తుతానికైతే సింగల్ ఉందే, పళ్ళతో ఉందా ఏమైనా?
సింగిల్ ఉంది. 6 ఉంది.
ఆరు పళ్ళు. నెంబర్ చెప్పండి.
నెంబర్ 99 02 68 566 9.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. మీ పేరు? మౌనేష్. ಹೆಂಗಪ್ಪ రేటు?
1,30,000.
1 33, 1,30,000, 1,30,000. ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవిడిపేట.
పేట నుంచి వచ్చారు. సిరితపుల్లు మరి రెండు వేసుకొచ్చినారు, మరి ఎట్టబోతుంది ఎల్లు పళ్ళు?
22 81 06 75 34 18.
రెండు రెండు. నెంబర్ చెప్పిన. 81 06 75 34 18. ఓకే. పని ఎట్లు పోతాయి?
పని ఇంకా గెలం కట్టి బలంగా పోతాయి.
Okay, right. ఆడా ఉండి అయిపోయినట్టు కదా, అయిపోయినండి. ఎంత చెప్తారు?
1.5.
ఎవరు?
బోయలగూడెం.
బోయలగూడమా? నెంబర్ చెప్పు.
తిమ్మప్పగా.
ఈ బోయలగూడెం ఎద్దుల తిమ్మప్ప గారివి. మరి ఆయనవి ఎంత చెప్పినారు?
1.5.
1.5. ఓకే. ఎంత?
45 చెప్పిన.
వందే ఒకటే.
ఒకటే.
ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక.
కర్ణాటక. ఊరే?
గుంజపల్లి.
గుంజపల్లి. ఎందుకు కదా. వన్ నెంబర్ చెప్పండి.
99 012 80 418.
99 012 80 418. Okay okay. ఏం చెప్తున్నా?
86.
ఎక్కడి నుంచి వచ్చా?
లక్ష్మార్ నుంచి.
లక్ష్మరే. 86,000, 86. ఓకే, మీ పేరు?
రంజి.
నెంబర్ చెప్పండి.
96 52 15 17 58.
96 52 15 17 58. ఈ మూడు ఒక్క దగ్గర ఉండేదానికి ఒక తలకి పుట్టినట్టు ఉన్నట్లుండే. కరెక్ట్ మాస మాస అంతా కూడా.
దీన్ని అడిగితే ఒకదాని జత దీనికి.
దీనికే జత పడతా చూడు. మరి ఏం చెప్తారండి?
1.20 చెప్తున్నా.
1,20,000, 1 20, 1,20,000. ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు ఉన్నాయా? రెండు పళ్ళు ఇంత సీక్ పాడేసిరా ఎద్దుల్ని? అవు కదా. ఎక్కడి నుంచి వచ్చినావు?
అల్వాల.
అలవాల. నెంబర్ చెప్పు.
90 140 576
90 140 576
07.
07. ఓకే. బండి సరే. అవి ఎంత చెప్పినారు రమేష్?
1.30 అంటారు.
పళ్ళు
ఇది 6 ఉండదు, ఇది 4 ఉండదు, అది 6 ఉండదు.
ఆరు పళ్ళు ఉంది. ఓకే. యావ రెడ్డి పేరేమో?
దొడ్డి చిన్న రెడ్డి.
దొడ్డు చిన్న రెడ్డి. ఓకే ఓకే. మొత్తం మీద వ్యాపారం చేస్తుంటాడు ఇద్దరునా? ఓకే ఓకే. నెంబర్ చెప్తావా?
79 75 79 37
79 75 79 37 20. ఓకే. భరోసా ఎట్లుంటుంది పసలు? ఎక్కడి నుంచి వచ్చారు? దొడిచింది నూరు వచ్చారు. ఇలాంటి సైజులు కూడా దొరుకుతాయా? అవునా? ఓకే, నెంబర్ చెప్పండి.
9705218825.
ఓకే. నగ్గ పరీక్షిస్తున్నారు వీటిని. నా నమస్కారం నరసింహన్న.
నిమ్మడు తీయద్దు వీటిని, ఏటికి వద్దు.
ఏమి ఎట్లా నరసింహన్ మార్కెట్కి వచ్చాడా? ఏమి ఏమి వ్యాపారం చేస్తాడా ఏంది?
వ్యాపారంకి ఎక్కడైనా ఎద్దులు అమ్ముకున్నా.
ఏం చెప్పినారా?
85.
85,000. ఎవరు?
ఇందువాసి.
నెంబర్ చెప్పు.
8008380112.
ఓకే.
నమస్కారం అబ్బా.
నమస్కారం అప్ప. అరమప్ప, ఏం చెప్తివే?
ఆరాం చూడనా, 1.40 చెప్పాను చూడనా.
143, 1,40,000, 140, 1,40,000. పళ్ళతో ఉన్నాయి ఏమైనా ఇవి?
అన్ని కడలు వేసాను.
కడలు వేసిన. ఓకే, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
96 52 11 57 12.
96 52 11 57 12. ఇందువాసి గ్రామంలో ఉన్నటువంటి మన దాసన్న గారు అయితేనేమి రైతు సరుకైనా కానీ సైజ్ సరుకైనా కానీ మన దాసన్న నెంబర్ ఇచ్చారు కదా, ఆ చుట్టుపక్కల ప్రాంతంలో రైతు సరుకు కావాలంటే కూడా నేరుగా అన్న దగ్గర అయితే మీరు సంప్రదించవచ్చు. జత ఎంత నుంచి ఎంతవరకు అమ్ముతారు మీరు?
ఎంత నెలలు అమ్ముతావనా? నెల్లి
రైతుకి ఎంత నుంచి ఎందుకు అమ్మినారు?
ఏ లక్ష లోపల నుండి లక్ష పైన చెప్పు.
లక్ష లోపల నెల్లి 90 70
నువ్వు
లాస్ట్ ఎంతవరకు అమ్మినారు?
1,20,000 కాడికి అమ్మాను.
1,20,000. ఎక్కువ పెద్ద రేట్ ఏం లేదు.
లే కుట్టినా మనమా ట్యాక్స్ పడుతుంది.
ఓకే, తిరిగి కొంచెం. ఏం పెద్ద వేసి మరి అటు చెప్తావు నువ్వు? ఓకే. ఏం చెప్తున్నా?
1.20.
1.20. ఎవరు? హిందువాసిన. నెంబర్ చెప్పు.
930
90000 55 అనా 74 30.
74 74 30.
ఓకే. ఎన్ని పళ్ళు? రెండు కూడా నాలుగు పళ్ళు వేసి ఉన్నాయి. ఇందువాసి నుంచి వచ్చారు. ఎవరికైనా కావాలంటే అన్న దగ్గర మాట్లాడచ్చు. ఓహో, ఏమేమే నాన్ రొట్టె ఇవి ఎంత చెప్పినారా? ఏం చెప్తున్నా? 1,40,000, 143, 1,40,000. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈడే 3 మండలమేలే.
TS Kulluru. Okay, phone number చెప్పిన. 77022 72 082. ఓకే. ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి? రెండు నాలుగు పళ్ళు. పని ఏ విధంగా వెళ్తాయి? పని మంచిగా అయితే పోతాయి. ఓకే.
దూళ్ళు అయితే మంచి సరసం ఉన్నాయి. మరి పని ఏ విధంగా వెళ్తాయి అనేది ఆయన చెప్పిన వాటికి రైతు. అన్న, మీ దగ్గర ఎన్ని రోజులు అయింది ఉండబట్టి? ఎన్ని రోజులు అయింది? 6 నెలల పాటు. ఓకే. కోసికాయ గారు జై జవాన్ జై కిసాన్. కొడితే బడ సైజు కొడతాడు, లేదంటే వాడి జోలికి కూడా వేయలేరు. మరి ఈరోజు ఎన్ని వేసుకొచ్చినారు? రెండు జతలా ఒక్క జతనా? ఎంత చెప్పినాం? 1,35,000, 135,000, 1,35,000. కర్ణాటక ప్రాంతంలో మీకు ఏ విధంగా కాంపిటీషన్ ఉంది? కాంపిటీషన్ ఏ విధంగా ఉంది మీకు? ధరలు ఎట్లుండే అక్కడ మీకే? అది మరి ఆ ప్రాంతం నుంచి కూడా తేవాలంటే కూడా సైజు కూడా. మీ నెంబర్ చెప్పండి. 75 69 05 21 68. ఈ సైజులు మరి ఇంకా సైజులు కావాలంటే మరి ఆయన కర్నూలు జిల్లా కోసిగి మండలం కోసిగి ప్రాంతమైనటువంటి కోసిగే గారు. మీరు ఎవరికైనా సైజులు కావాలంటే నేరుగా మాట్లాడచ్చు. ఆయన పెద్ద రేటు కూడా ఇవ్వడు. 1,50,000 లోపల నుంచి 80-90 వేల మధ్యలో ఇవ్వడం జరుగుతుంది, సైజుని బట్టి.
అంతే అంతే.
130 పళ్ళు. ఇంక ఫోన్లో వేసలేదా? ఇది వేసింది, అది వేయకుంది. ఇంకా వేయచ్చు, వేయకపోవచ్చా? వేస్తుంది. ఎక్కడి నుంచి వచ్చినావు? బాపుల దొడ్డి నుంచి. మీ నెంబర్ చెప్పనా?
9392290080.
ఓకే. అవునా? సంసారం మొత్తం చూడు ఈ పాటికి అయిపోయి సరుకుగా. బక్రీద్ మామూలు బక్రీద్ కదా. అమ్మ బాగా సైజు ఉంది. మా రెండు బండ్లు బాగా పనికొస్తున్నాం. సైజ్ అయితే రపరపని ఉంది. మొత్తం తిమ్మ పని ఎనిసింది ఎనిసింది నోట్లు కట్టలు కట్టుకొని మొత్తం నాగలు తిని వాస అసలు. మొత్తం ఉత్తదేనా? ఏ అటు అనొద్దాపా నువ్వు. నమస్కారం అబ్బా, ఏం చెప్పినావు?
1.35 చెప్పినాను.
1.35? ఓకే, నెంబర్ చెప్పు.
96 52 83 85 17.
96 52 83 85 17. భరోసా ఏం చెప్తా ఎద్దుల గురించి?
ఫుల్ దమ్మున్నట్టు కట్టుకునొచ్చు.
ఏడ కట్టుకున్నా?
ఏడని కట్టుకుని, బెండని కట్టుకుని, గేదెమని కట్టుకుని ఏడన్నా.
ఏడం కట్టుకునొచ్చా? మన కింద అయితే పోతాయి కదా. అదే అదే పెద్ద మనిషి కరెక్ట్ చెప్తా చూడు, పోతాయంట అట్లా. ఏం చెప్పినా?
95.
95. ఎవరు?
కంపాడు బాపం కంపాడు.
కంపాడు బాబు.
మరి నేను అప్పుడే చెప్తే ఇంక అప్పుడే అమ్ముదాంలే అంటే ఎవరేం.